ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాన్ నియోజకవర్గం పిఠాపురంలో వైసీపీకి షాక్ తగిలింది. వైసీపీకి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే pendem dorababu గుడ్‌బై చెప్పారు. 2-3 నెలలుగా పరిస్థితులు మారాయని, అందుకే వైసీపీకి రాజీనామా చేశానని దొరబాబు వెల్లడించారు. తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలియదని స్పష్టం చేశారు. నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి కోసం పిఠాపురంలోనే ఉంటానని తెలిపారు. అనుచరులు, కార్యకర్తలతో చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. pendem dorababu జనసేనలో చేరబోతున్నారని కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో ఆయన రాజీనామా చేస్తున్నారని ప్రకటించడం ఆసక్తిగా మారింది. దొరబాబుతో పాటు పలువురు నియోజకవర్గం ముఖ్య నేతలు వైసీపీని వీడేందుకు రెడీ అయ్యారు. దొరబాబు 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. అయితే ఇటీవల ఎన్నికల్లో పిఠాపురం నుంచి జనసేనాని పవన్ కల్యాణ్ బరిలోకి దిగారు. ఈ క్రమంలో పిఠాపురం ఎమ్మెల్యే టికెట్ను దొరబాబుకు వైసీపీ జగన్ నిరాకరించారు. పవన్పై పోటీగా వంగా గీతను నిలబెట్టారు. కానీ పవన్ కల్యాణ్ చేతిలో వంగా గీత ఘోర పరాజయం పాలయ్యారు. అప్పట్నుంచి వైసీపీపై దొరబాబు నైరాశ్యంలో ఉన్నట్లు తెలుస్తోంది.
ఏ పార్టీ లేక ఉంటే ఆ పార్టీకి గౌరవం పెంచే విధంగా, ఆ పార్టీని పెంచే విధంగా నాకు పనిచేయడమే తెలుసు తప్పించి వెన్నుపోటు రాజకీయాలు కానీ ఇటువంటి నాకు తెలవదు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. త్వరలో ప్రణాళిక మీ అందరికీ కూడా మీ అందరి సమక్షంలో నేను చేస్తాను. రాజకీయ ఆశతోటి కానీ ఇంకో రకంగా కానీ నేను ముందుకెళ్ళటం లేదు. అందరూ కలిసి సమిష్టిగా మేము ఆ పార్టీలో జాయిన్ అవుతాము అని చెప్పి తెలియదు. కూటమిలోకి వెళ్తున్నాను.
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తారా?
పార్టీ త్వరలో అనౌన్స్ చేస్తాను. అన్ని పార్టీల నుంచి ఆహ్వానం ఉంది. ఇంకా అంతకుమించి నేను.
ఎన్నికల ముందు పెండెం దొరబాబుకు జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇస్తానని వైసీపీ అధినేత వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత పార్టీ అధినేత నుంచి ఎలాంటి సిగ్నల్స్ లేకపోవడంతో దొరబాబు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు కొంత దూరంగా ఉంటున్నారు. ఇటీవల జగన్ ఢిల్లీలో ధర్నా చేసినా కూడా ఆయన హాజరు కాలేదు. దీంతో ఆయన వైసీపీ వీడబోతున్నట్లు ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే దొరబాబు వైసీపీ నుంచి వైదొలిగారు.